ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలా మంది యవనస్తులు విచ్చలవిడి తిరుగుతున్నారు, మందిరానికి రానటువంటి వారు. తల్లులు మందిరానికి వస్తున్నారు, పిల్లలు మాత్రం ఎక్కడ తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ ఉంటున్నారు తెలుసా? ఆదివారం వస్తే రకరకాల పరిస్థితులు వారు దాపరిస్తూ ఉన్నాయి. రకరకాల చోట్ల మధ్యలో వారు ఉంటా ఉన్నారు. బీచ్లు, పార్కులు, పబ్బులు, అర్థమైందా? సినిమా థియేటర్లు, పేకాటలు, ఇంకా రకరకాల ఏరియాల్లో బెట్టింగ్ రాయులు తిరుగుతూ ఉన్నారు చాలా మంది. వారిని కనికరించి దేవుని మాటలు చెప్పే బాధ్యత నీకు లేదంటావా? చెప్పే అవకాశం ఉన్నప్పుడు అవకాశం ఉపయోగించుకోకపోతే క్రైస్తవ లక్షణం కాదు అంట. ఎవరైనా కొన్ని మాటలు చెప్పినప్పుడు వారు రకరకాల మాట్లాడుతుంటారు. పాస్టర్ గారి కోసం మాట్లాడతారు, లేకపోతే ఇతర వారి కోసం మాట్లాడుతూ ఉంటారు. మనకు అనవసరం. క్రీస్తు మంచోడు, క్రీస్తు నమ్ముకో అని చెప్పే బాధ్యత నీకు లేదా? నీవును కూడా వాడికి తోడొచ్చేసి, ఆ నిజమే మన పాస్టర్ తినలేకపోవడం వల్ల అలా అలాగట్టని చెప్పి నువ్వు తోడవకూడదు వాళ్ళకి. స్తోత్రం కాక తోడవకూడదు, నువ్వు తోడదే క్రైస్తవుడు కాదు నువ్వు. స్తోత్రం చెప్పను గట్టిగా అందరూ హల్లెలూయా. కక్ష చేతనేమి, మిష చేతనేమి బైబిల్ చదివిస్తుంది. పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు, వారు క్రీస్తు యొక్క సువార్త ప్రకటించబడుతుందంతే. కొంతమంది కక్షతో ప్రకటిస్తున్నారట. అంటే కక్షతో, కక్షలో కూడా సువార్త ప్రకటించవచ్చు. స్తోత్రం కాక వాడు పది మందిని మార్చేస్తే నేను ఇరవై మందిని మార్చేస్తా. నేనేమంటారు? కక్ష. స్తోత్రం. వాడు ఒక్కడిని తీసుకుని వస్తే నేను ఇద్దరిని తీసుకుని వస్తా. ఈ సంవత్సరం జనవరికి ఇద్దరిని మందిరాన్ని లాక్కొత్తా, దేశ దిమ్మలో తిరిగినటువంటి వాళ్ళని. స్తోత్రం కాక కక్షతో మిష చేత మనం మార్చాలి. పని పని చేయాలి. దేవుని పని. మనం నెలకు ఒకసారి వెళ్తున్నాం. ఈ నెలలో కూడా, వచ్చే నెల, ఈ నెలాఖరులో కూడా మనం వెళ్ళబోతున్నాం. సో మనం నెలకు ఒకసారి సువార్త వెళ్తున్నాం అంటే రాయబారులుగా సువార్తను తీసుకుని వెళ్తున్నాం. సువార్తను తీసుకుని వెళ్తా ఉన్నప్పుడు ఆ సువార్తలో మనం అందరూ కూడా పాలుభాగస్తులు అయిపోదాం. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు యొక్క పరిచర్యలో మనమందరము ఒక నాంది పలుకుదాం. గట్టిగా చెప్పండి, ఈ బాధ్యత మనందరిది. ఆమేన్. ఈ బాధ్యత మనందరిది. అంత్యోకియ సంఘం అందరూ కూడి, అపొస్తలుల కార్యంలో మనం చూడొచ్చు, అంత్యోకియ సంఘం అందరూ కూడి ఇద్దరు వ్యక్తులు లేపుతారండి. మనము ఆ ప్రదేశం కొన్ని కిలోమీటర్ల దూరంలో మన సంఘం చూసారా? ఆ సంఘానికి కాపరి లేడు, మనము ఇక్కడి నుంచి పంపిద్దామని చెప్పి ఇద్దరు వ్యక్తులు లేపుతారండి. అందులో ఎవరు తెలుసు వారు? పౌలు గారు, బర్నబా గారు. వారిద్దరి మీద చేతుల నుంచి ప్రార్థన చేసి ఇద్దరిని పంపిస్తారు. వారేం చేస్తారంటే ఆ సంఘంలో దున్నేస్తారు, శుభ్రంగా పరిచయం చేస్తారు. ఈ అంత్యోకియ సంఘం ఏం చేస్తుందంటే డబ్బులు పంపిస్తుంది వారి దగ్గరికి, సహకారం అంటే పరిచర్యకి సహకారం. ఏమండి, నీ నుండి ఆశించేది సువార్త నెలకు ఒకసారి మనం వెళ్తా ఉన్నప్పుడు ఈ సువార్త పరిచర్యలు ఒకవేళ రాని పరిస్థితిలో ఉంటే మనం మన సహకారము పరిచర్య చేసే రూపంలోనూ, నువ్వు కూడా వచ్చి సువార్తకు వచ్చి సువార్త ప్రకటించే రూపంలోనూ ఉంటే ఎంత బాగుంటుందో ఒకసారి పరిశీలించుకుందాం. స్తోత్రముగాక. హల్లెలూయా. అంటే జమ్ము అనేది ఏం చేస్తుంది తెలుసా? జమ్ముతో పడవలు తయారు చేస్తారు. ఆ పడవ ఏం చేస్తుంది తెలుసా? ఇక్కడ నుంచి మరొక ప్రాంతానికి ఆ పడవ ప్రయాణించి తీసుకుని వెళ్తా ఉంటది. తీసుకుని వెళ్ళేది రాయబారి. మనమందరం కూడా రాయబారులుగా మారిపోతుంది కాక.